ల్కాజిగిరి జిల్లా ఎల్లంపేట గ్రామంలో కేదార్నాథ్ బద్రీనాథ్ ఆలయ నమూనాల నిర్మాణంపై వాదం రాచుకుంది ఈ నిర్మాణాలతో చార్ధాం పవిత్రతకు భంగం వాటిల్లుతుందని కేదార్నాథ్ బద్రీనాథ్ ప్రసక్తి దెబ్బతినే ప్రమాదం ఉందని నిర్వాహకులకు బద్రీనాథ్ కేదార్నాథ్ ఆలయ కమిటీ నోటీసులు పంపించింది వెన్నీ ఆలయ నిర్మాణాలను ఆపాలని లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పదిహేను రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చారు కేదార్నాథ్ ఆలయ కమిటీ అనవసరంగా రాద్దాంతం సృష్టిస్తుందన్నారు దక్షిణేశ్వర్ కేదార్నాథ్ మంది ట్రస్ట్ చైర్మన్ జైపాల్ సింగ్ నయాల్ నోటీసులపై దక్షిణేశ్వర కేదర్నాథ్ మందిర్ ట్రస్ట్ స్పందించింది తాము కేదర్నాథ్ బద్రీనాథ్ ఆలయాల గౌరవానికి భంగం కలిగించడం లేదని స్పష్టం చేసింది తిరుపతి వెంకన్నకు దేవస్థ వ్యాప్తంగా ఎన్నో ఆలయాలు ఉన్నాయని వాటిపై తిరుమల ట్రస్ట్ ఎప్పుడూ అభ్యంతరం వ్యక్తం చేయలేదన్నారు

साथ में विक्रम रेड्डी जी जो मेटसल अर्बन के डिस्ट्रिक्ट प्रेसिडेंट हैं, अध्यक्ष हैं, और श्री जयपाल दयाल सिंह जी राजेश अग्रवाल जी भाटी जी राम भाटी जी Okay, मैं एक ही बात एक ही वचन में बोलता हूँ आप लोगों को किस जगह हमारा जरूरत पड़ता है किसी काम पे पड़ता है वी आर विध यू हम आप मेडचल के अंदर जो इलेक्शन हुआ था ये इलेक्शन में आप लोग कितना मदद किया कैसा मदद किया मैं जानता हूँ मैं जानता हूँ हमारा लीडर कमल कांत वो तो फाइटर है वो कमल पंत वो तो फाइटर है वो हम उपल कॉन्शियस के अंदर कितना कितना वो फाइट किया था मैं मानता हूँ मनोज भी है सभी लोग मैं लास्ट में ये मंदिर अच्छा बना के एक अच्छा पूजा सेंटर अच्छा कल्चरल सेंटर बनाने के लिए आप प्रयत्न कर रहे हैं हमारा भी सपोर्ट रहेगा धन्यवाद यू जयपाल सिंह उनका मित्र यहाँ पे उत्तराखंड सेवा संस्थान सभी भाई बहन लोग मैं आपको स्वागत करता हूँ शुभकामना देता हूँ उत्तराखंड से हैदराबाद आके हमारा संस्कृति हमारा परंपरा, हमारा ट्रेडिशंस, हमारा भगवान का जो मंदिर बनाने का यहाँ पे कोशिश कर रहा है कितने दूर भी जाओ कितने ऊंचा भी रहो मगर हमारा संस्कृति सारे दुनिया के अंदर रखने का जो कोशिश कर रहा है वो बहुत अच्छी बात है आप लोग जानते हैं मोदी जी आने के बाद सारे दुनिया में सारे दुनिया में गल्फ कंट्री में भी भारत लोग उनका विश्वास रखने के लिए पूजा करने के लिए गल्फ में टेंपल बना के दिया था मोदी जी ने हमारा प्राचीन परंपरा हमारा संस्कृति आज दुनिया के अंदर जो रिकोगनाइज हुआ है मोदी जी आने के बाद भी हुआ है इससे पहले हमको मानते थे भारत बहुत प्राचीन है भी बोलते थे। आज योगा डे सारे दुनिया में योगा डे इंट्रोड्यूस करके हमारा प्राचीन नहीं है एक जीवन विधान है भारत का संस्कृति मैं समझता हूँ सारे देश सारे दुनिया में अभी अलग अलग देश మన సంప్రదాయం కే మీద మన సంస్కృతి కే మీద మన విశ్వాస్ కే మీద మాతృభాష మాతృభాష అమ్మ భాష ఆ जरूर सीखना है और तो कैसा मंजिल का जा सकते हैं तेलंगाना परंपरा తెలంగాణ సంస్కృతి కూడా చాలా గొప్ప ఉంటది మీరు చూస్తున్నారు ఎక్కడ ఎక్కడ 2000 కిలోమీటర్లు ఉంటది మీ మీ రాష్ట్రం 2000 కిలోమీటర్లు యుపి బిహార్ హిస్టాన్ బిహార్ ఉత్తరాఖండ్ బిహార్ జో బిహే యా హైదరాబాద్ రోస్టే మనం అందనే గొప్పగా చూస్కో అతితిలాగా చూస్కోని ఆదిత్య మెచ్చే గడ్డ తెలంగాణ హైదరాబాద్ మీరే గాడు వ్యాపారాల కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే కాదు నేను ఉత్తరాఖండ్ మన చీఫ్ ఉన్నాడు ఆర్మీ చీఫ్ ఇక్కడ మన ఆర్మీ చీఫ్ ఉత్తరాఖండ్ వాడు నేను కోసం కోసమని ఒక రిక్వెస్టేషన్ పోతే మై జాంతా టెంపుల్ స్టేట్స్ అప్కాస్టేట్ టెంపుల్ స్టేట్ ఉత్తరాఖండ్ దేవ్ భూమి వాసే ఆయాము జరూర్ ఓ టెంపుల్ కు బై రినోవేట్ కరెంట్ చూడండి వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు మిలిటరీ ఆఫీసర్ కావచ్చు మీరు కావచ్చు ఇలా అందరినీ కూడా గొప్పగా అతిథుల్లాగా చూసుకునే గడ్డ హైదరాబాద్ గడ్డ ఇక్కడే మంచి ఇన్వెస్ట్ చేయండి ఇక్కడే ప్రజలతో మంచి కలిసిమెంట్ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ఈ గుడి ఈ టెంపుల్ నిర్మాణంలో మా నాయకులంతా ఇక్కడ ఉన్న లోకల్ నాయకులంతా వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే మా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పెట్టారు మీకు అన్ని రకాల సపోర్ట్ ఇచ్చి తొందరగా ఈ ఈ ఎల్లంపేట గ్రామంలో ఈ మందిరాన్ని నిర్మించడంలో మా వాళ్ళ సహకారం కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి మా తెలుగు భాషలో శుభాకాంక్షలు కేదార్నాథ్ మందిరం అయితే శంకుస్థాపనకి ఇక్కడ విచ్చేసిన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు ఇక్కడ స్థానికులు గారికి స్వాగతం పలికినాము ఏదైతే మాకు కేదార్నాథ్ మందిర్ నిన్న గవర్నర్ గారు ఇక్కడికి విచ్చేసి మాకు సమయం ఇచ్చారు ఆల్రెడీ అంతా వస్తారని అందరూ మేము ఓపిక అందరూ హోప్స్ ఉండే కానీ అక్కడి నుంచి ఏదైతే అక్కడ కేదార్నాథ్ టెంపుల్లో పంతులు ఏవైతే పండా సెంటర్ వాళ్ళను వాళ్ళు ఏదైతే అక్కడి నుంచి నోటీస్ పంపించడం జరిగింది ఏమని అక్కడ కేదార్నాథ్ కట్టనేసి కేదార్నాథ్ కట్టకపో కట్టొద్దని అనేది అనడానికి ఎవరు ఏం లేదు దానికి ఏంటంటే సేమ్ కట్టద్దని వాళ్ళు చెప్పారు దాని వలన మేము దానికి కట్టలేము ఈడ పంచ్ కేదార్ కడుతున్నాం పంచ్ కేదార్ అంటే అక్కడ ఒకే జాగా కేదార్నాథ్ ఉంటుంది కానీ ఈ కేదార్నాథ్ మందిర్ కట్టడానికి కారణం ఏంటంటే చాలామందికి కేదార్నాథ్ దర్శనం చేసుకోవాలంటే అందరితో కాని పని ఎందుకంటే గుట్టలలో బస్సులలో కొన్ని హండ్రెడ్ వెయ్యి ఫీట్స్ పైన ఉంటుంది దానివల్ల కొన్ని మందలు చనిపోతారు ఓన్లీ సిక్స్ మంత్స్ ఓపెన్ ఉంటుంది కేదార్నాథ్ మంది చార్ ధామ్ చేయాలని అందరికి కళ ఉంటుంది ప్రతి వ్యక్తికి ఎందుకంటే చాలామందికి డబ్బులు లేక సోమత లేకుండా ఇంట్లో ఆరోగ్య పరిస్థితి సరిగా లేక వాళ్ళు పోలేకపోతారు ఆ ఆలోచనతో ఇక టూ ఇయర్స్ బ్యాక్ బద్రీనాథ్ మందిర్ శంకుస్థాపన చేయబడింది దాన్ని చూసి ఇక్కడ కేదార్నాథ్ సంకల్పం తీసుకొని ఇక్కడ కేదార్నాథ్ మంది టెంపుల్ కడదామని మేమందరం ఒక కేదార్ పంచ్ కేదార్ గుడి కడదామని అందరం సంకల్పం చేసుకొని మేము కడదానికి ఓకే అయినాం దాన్ని ఈరోజు గవర్నర్ గారు గ్రాండ్గా ఓపెన్ చేస్తారని మాకు వాగ్దానం కూడా ఇచ్చారు కానీ నోటీస్ అవలన్న సార్ కూడా ఆగిపోయారు మళ్ళీ ఏ విధంగా అయినా మన శంకుస్థాపన రోజు గారు ఇక్కడికి వస్తాను కంపెనీ మాకు ప్రామిస్ చేశారు మీరు భయపడకండి మీరు కట్టండి అని మాకు హోప్స్ ఉన్నాయి ఇక్కడ అంతా స్థానికులైనా ఎల్లంపేట అయినా మేడ్చల్ వాళ్ళ ప్రజలైనా అందరూ సపోర్ట్గా ఉండి ఈ యొక్క టెంపుల్ని ముందుకు తీసుకెళ్తారని అందరినీ విజ్ఞాప చేస్తున్నాం స్వస్తి ప్రజాభ్యాం పరిపాల్యంతం మహిమహిష మార్గే మహిమహిష్రామో నిత్యం లోకాష్ మృష్ణ భవన్ ఈరోజు ఇక్కడ దక్షిణేశ్వర్ కేదార్నాథ్ గుడి కట్టుతున్నాడు అందరికీ టీంకి చాలా చాలా ధన్యవాద్ కానీ ఒక మీ అర్గారు కదా నోటీస్ వచ్చింది నోటీస్ ఎందుకు వచ్చింది కారణం ఏంటి దోష్ శీర్షాలో నోటీస్ వచ్చింది ఏంటి మన ఈ సొంత ప్రాపర్టీలో సొంత గుడి కట్టాలి అంటే పర్మిషన్ ఎందుకు కావాలి గుణి కొనుగోలు తర్వాత మన ఇది ఇక్కడ పేరు మర్చిపోయినా నేషనల్లో బాలాజీ టెంపుల్ ఉండే ఆ భారతదేశంలో లేదా బాలాజీ టెంపుల్ ఉన్నాయి కదా ఏనా ఏం టెంపుల్ మంచిగా ఉంటుంటే అది ఒక జెరోక్స్ కాపీ ఉంటే ఒక ఒరిజినల్ కాపీ ఉంటాయి ఉండాలా వద్దా సో ఇక్కడ జెరోక్స్ ఒకటి పెడుతున్నాడు పంచ్ ద్వార ఉంటాయి పంచద్వారం పంచ్ ప్రకృతి కలిపి ఇక్కడ చేస్తున్నాడు నంది గ్రామ్ చేస్తున్నాడు నందిశాలా పెడుతున్నాడు ఏం తప్పు ఉంది చాదర్ కోసం ఫాదర్ కోసం ఏం కాను లేవు కానీ మన గుడిలో మన దేశంలో కట్టాలి అంటే ఏ కాను చెయ్యాలి ఈ నోటీస్ తప్పు ఉంది సరే నోటీస్లో ఆయన అనుసరిస్తున్నాడు అందరికీ కమిటీ వాళ్ళు కానీ ఈ భారతదేశంలో ఇలా చేసుకుంటే తప్పు ఉంది ఒకటి చెప్తున్నావు రక్ష రక్షిత ఈ దేశ్ మనది ఉంది మనది మన ఇంటికి మన గుడి కట్టుకుంటే ఎప్పటికి అరగాల ఆస్థాపతి వస్తున్నాడు ఒక మొత్తం ఇంజనీర్ వస్తున్నాడు మన సిస్టంలో పెడుతున్నాడు కానీ మిగతా వాళ్ళు మజబ్లో ఏం పెట్టడానికి అవసరం లేదు హరాచాదర్ పెడితే మజిద్ కడుతున్నాడు ఏమన్నా అక్కడ మే మొన్న మొన్నమే వెళ్ళాను అక్కడ ఋషిముఖ్ పర్వత ఉంది ఆంజనేయ స్వామికి ఋషి ముఖ్ పర్వతలో ఉంటారు కదా అక్కడ వెళ్ళిన తర్వాత పైన ఒక డెబ్బై క్రాస్ కట్టారు తప్పు కదా అదే ఎవరు ఏర్న అడగలేదు వైపు రూ సో ఏ తప్పు ఉంది అది కట్టున్నాడు కట్టుండడానికి ఉంటాడు గట్టి కాకుండా కట్టున్నాడు ఏ నోటీసినా బౌతీసినా సరే సంవిధానంలో ఉంది మన రిప్లై ఇవ్వాలి రిప్లై ఇస్తున్నాడు కానీ అక్కడ కట్టువదు అది చట్టువదు ఇది తప్పు ఉంది సో నేను ఒక్కటి చెప్తున్నాను ఈ తెలంగాణ స్టేట్కి ఒక మంచిగా ఏర్పాటు చేసుకుని అక్కడ దక్షేశ్వర్ కేదార్నాథ్ పెడుతున్నారు కదా అందరికీ మంచి ఉండాలి సర్వే జనా భవంతు సర్వే సంతు నిరామయ సర్వే భద్రాన్ని పశ్యంతు మా కశ్చిత్ భావ అందరికీ మంచి ఉండాలి ధర్మంలో ఉండాలి ఈ దేశం ధర్మం పైన దేశం ఉంది సంస్కృతి సంస్కారం పైన ధర్మం ఉంది వేద ఇతిహాస్ పురాణంలో ఈ వేద దేశం ఉంది వేద పుస్త పురాణాలు ఏం చెప్పారో అదే విధంగా అక్కడ పంచ కేదార్నాథ్ పెడుతున్నాడు నంది గ్రామ్ పెడుతున్నాడు నందిశాల పెడుతున్నాడు చాలా చాలా గొప్ప విషయం ఉంది తెలంగాణ హిందూ గడ వినండి అక్కడ నోటీస్లో మీ అందరికీ జవాబు ఇవ్వాలి కరో బిదాయి హిందూ హిందూ భాయి భాయి ఆ విధంగా మన నడపాలి చూస్తారా ఈ కుంభమేళాలో నలభై దేశంలో దేవభూమిగా పిలువ ఉత్తరాఖండ్ వాసులు హైదరాబాద్లో లక్షలాది మంది ఇక్కడ నివాసం ఉంటుంది ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని ఒక అతిథుల్లాగా చూసేటువంటి సంస్కృతి సాంప్రదాయం తెలంగాణ ప్రజలకి మరీ ముఖ్యంగా హైదరాబాద్ గడ్డకు ఉంటుంది ఇక్కడ కేదారేశ్వర్ మందిర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ గొప్ప ఆలయాన్ని నిర్మాణం చేసుకోబోతున్న సందర్భంలో ఉత్తరాఖండ్ నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్న ప్రజలందరికీ కూడా మా పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రాష్ట్రాల సంస్కృతులని భాషలని సాంప్రదాయాలని గౌరవించుకునేటువంటి గొప్ప సాంప్రదాయం ఈ దేశంలో ఉంది ఇవాళ భిన్నత్వంలో లాగా ఉండేటువంటి ఈ దేశం ఈ మధ్య కాలంలోనే ప్రపంచంలో కూడా మన భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా భారత జాతి ఆత్మగౌరవాన్ని భారత జాతి సంస్కృతిని సాంప్రదాయాన్ని నిలపడంలో నరేంద్ర మోడీ గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయం ఎంత ఎదిగిన ఆర్థికంగా ఎంత ఎదిగినా కూడా సాంప్రదాయాన్ని మన కల్చర్ని మన సంస్కృతిని కాపాడుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను